హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Capsicum curry చేయబోతున్నాను. సో ముందుగా క్యాప్సికమ్ని ఈ విధంగా కడిగి శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో Capsicum curry అంటే యూజువల్గా అందరు చేసేటట్టే నార్మల్గా అనుకుంటాము, కొద్దిగా డిఫరెంట్గా. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి పొడుగుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు టమాటోస్ పెద్దవి తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. సో Capsicum curry సింపుల్గా బిగినర్స్ కూడా ఈజీగా చేసేటట్టుగా నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకే,
ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా బాండి ఇలా పెట్టి గ్యాస్ ఆన్ చేసుకుందాము. దీంట్లోకి ఆయిల్ తీసుకుందామండి. నేను క్యాప్సికమ్ సింపుల్ వేలో చూపిస్తున్నాను, ఎక్కువ మసాలా ఏమీ లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేది. Three tablespoon of oil తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువ కావాలంటే two tablespoon of oil తీసుకోండి, సరిపోతుంది. నేను మీకు ముందుగా చూపించాను కదండి, ఆనియన్స్ ఆనియన్స్ టమాటోస్, పచ్చిమిర్చి, కరివేపాకు. సో ముందుగా ఆనియన్స్ వేసుకుందాం. ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంటే చాలండి. నెక్స్ట్ ఇందులోకి తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చికాయలు, కాస్తంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యే వరకు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. సో మనము అల్లం పేస్ట్ వేసు వేసుకుందాం ఒక టేబుల్ స్పూన్. ఇది కూడా చక్కగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇది మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వీటిలో వేసేసుకుందాం. ఇది కూడా కలిపేసుకొని మగ్గనిద్దాము. అంతకంటే ముందు మనము కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఈ క్యాప్సికమ్ కూడా తొందరగా ఫ్రై అయిపోతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసుకొని మరొకసారి ఈ విధంగా కలుపుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి. క్యాప్సికమ్ తొందరగానే ఉడుకుతుంది, ప్రాబ్లం ఏం లేదు. సో ఈ విధంగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకుందాం ఒక five to ten minutes. Five minutes అయిపోయిందండి. ఒకసారి నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు క్యాప్సికమ్ ఇంకా టమాటో మంచిగా మగ్గిపోయిందండి. సో నేను ఇందులో వాటర్ పోయట్లేదండి. వాటర్ పోయకుండా మంచిగా దగ్గరికి కర్రీ లాగా లైక్ చపాతీస్కి, రైస్లోకి, పుల్కాకి బాగుంటుంది కర్రీ. నెక్స్ట్ ఇందులో యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ పావు టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత కారం పొడి, కారం వేసుకోవాలండి ఒక టేబుల్ స్పూన్. కారం తినే అంత నేను one and half one spoon పావు table spoon. Already salt add చేశాను కదా. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పౌడర్, ఈ మూడు యాడ్ చేసుకొని వీటిని మనము కలిపేసుకుందాము. అంటే నేను అంత చక్కగా బాయిల్ అయినాక బాగా ఉడికాక నేను ఇవన్నీ వేసుకుంటున్నాను. త్వరగా అయిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు. సింపుల్గా ఎవరైనా చేయొచ్చండి, బిగినర్స్ ఈజీగా చేసుకోవాల్సిన కర్రీ ఇది, చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, కారం, పసుపు, ధనియాల పొడి. ఇది కాస్త ఒక్క టూ త్రీ సెకండ్స్ మనం వీటిని ఫ్రై చేద్దాం. క్యాప్సికమ్కి ఉప్పు కారం పడుతుంది. సో వీటిని మరొకసారి ఫైనల్గా మరొకసారి మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఆయిల్ సపరేట్ అయింది చక్కగా. సో కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా నేను వీటిలో కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర యాడ్ చేసి ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా కర్రీ ఈజీ మెథడ్లో సింపుల్గా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. మీరు ఎలా ఒకసారి చూసి చూసి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్ మెథడ్లో చూపించాను, బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది, చూసారు కదా. ఇంకా ఈ కర్రీ చాలా ఈజీ మెథడ్లో చూపించాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా గ్యాస్ కట్టేస్తున్నాను, దీన్ని క్లోజ్ చేస్తున్నాను.
హాయ్ బ్లెస్సీ, ఎలా ఉంది నాన్న Capsicum curry?
హాయ్ మా. బాగుంది. బాగుంది.
బాగుందా? నీకు నచ్చిందా?
నచ్చింది.
సింపుల్గా చేసింది కదా మమ్మీ, వితౌట్ మసాలా, బాగుంది కదా?
బాగుంది, కారం లేకుండా ఉంది.
Thank you నాన్న. నీకు నచ్చిందా?
నచ్చింది.
ఓకే, మొత్తం ప్లేట్లో ఉన్న చపాతీ కర్రీ తినేసేయాలి, మళ్ళీ వేసుకోవాలి, ఓకేనా? Thank you Blessy,
Welcome. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
bye.